అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం అండి. తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అండి. సో ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సుమారు ఏడు వేల మంది ఉద్యోగులు పిడుగులాంటి వార్త ఇదనమాట. ఎందుకంటే తాత్కాలిక ప్రాతిపదికన నియామకమై ఆ తర్వాత వివిధ ప్రభుత్వ హయాంలో రెగ్యులరైజేషన్ అయిన వారు, నాన్ మాస్టర్ రోల్లోనూ అదేవిధంగా చేరిన వారు, న్యాయస్థానాల ద్వారా తమ సర్వీసును రెగ్యులర్ చేయించుకునే వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందట. సో ఈ మేరకు ప్రభుత్వం ఆగమేఘాలపై ఆర్డినెన్స్ కూడా జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ గవర్నర్ పేరును గెజిటెడ్గా విడుదలైందని చెప్పేసి తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్రంలో సుమారు ఇక ఏడు వేల మంది ఉద్యోగులకు ఇక ముఖ్యంగా అంటే నికరంగా వచ్చేసి సరే ఇరవై వేల కోట్లు నష్టపోయినారన్నమాట. ఇక ఈ అంటే ఈ గెజిటెడ్ వల్ల ఇరవై వేల కోట్లు రాష్ట్ర ఖజానాకు మిగులుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు భారం కాకూడదంటే ఉద్యోగుల పదవీ విరమణ బెనిఫిట్లు ఏమీ ఉండకూడదంటూ రాష్ట్ర ఆర్థిక సాధారణ పరిపాలనా అధికారులు ఏకంగా ప్రభుత్వానికి ఒక నివేదిక అయితే ఇచ్చారట. నివేదిక ప్రభుత్వ మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఆమోదించింది. అందుకు సంబంధించి అనుగుణంగా ఆర్డినెన్స్ను ఈ నెల ఇరవై ఐదున గెజిటెడ్ కూడా జారీ చేసింది. అయితే గెజిటెడ్ కాపీ ప్రభుత్వ ఉత్తర్వులు దాచిపెట్టారు. ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి చర్చ లేకుండా ఉద్యోగులకు తెలియకుండానే ఉత్తర్వులు అయితే చేశారనమాట. దీనివల్ల ఆ రాష్ట్రంలో ఏడు వేల మందికి పైగా రిటైర్మెంట్ బెనిఫిట్ కోల్పోతున్నారనమాట. ఉద్యోగులకు ఇవ్వాల్సిన మొత్తం ఇరవై వేల కోట్లు ఆదా అవుతుందని చెప్పేసి ప్రభుత్వం క్యాబినెట్లో అయితే సమర్పించిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి జీవో కూడా వచ్చిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ముఖ్యంగా ఎవరికి అంటే ఎవరు ఉద్యోగులు అంటే రాష్ట్రంలో రెండు బై తొమ్మిది తొంభై నాలుగు యాక్ట్ ప్రకారం వివిధ శాఖలు ముఖ్యంగా నీటిపారుదల, విద్య, రోడ్డు భవనాలు, పంచాయతీరాజ్ శాఖ ఇతర శాఖలు టైం స్కేల్లో పనిచేసిన వారి, అదేవిధంగా ఎన్ఎంఆర్గా చేరిన వారు, ఐదేళ్లుగా పదేళ్లుగా పనిచేసిన ఉద్యోగులు రెగ్యులరైజేషన్ చేశారు. అంతకుముందు కూడా కొంతమంది ఉద్యోగులు క్రమబద్ధీకరించారు. వారు తమ రెగ్యులరైజేషన్ ఉద్యోగులుగా పరిగణించాలని చెప్పేసి రెగ్యులరైజేషన్ ఉద్యోగులు ఇస్తున్నటువంటి ఉద్యోగ బెనిఫిట్స్ కూడా అన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు అనమాట. వీరిపైన ప్రభావం అయితే పడింది అనమాట మొత్తం మీద తాత్కాలిక ఉద్యోగులు కూడా. ఇక ముఖ్యంగా ఏదైతే రెండు వేల నాలుగు ముందు పాత విధానంలో ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వాలన్నా సర్వీసు లెక్కించాలన్నా ప్రభుత్వానికి భారం అవుతుందని చెప్పేసి అవన్నీ కూడా ఇవ్వలేమని రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు న్యాయస్థానానికి అయితే తెలియజేసింది. కాబట్టి అయితే రాష్ట్ర ప్రభుత్వ వైఖరి న్యాయస్థానాలు తప్పుపట్టే ఇక ఉద్యోగులకు న్యాయబద్ధంగా రావాల్సిన సొమ్ములు కూడా ఇవ్వకపోతే ఎలా అంటూ మందలించడంతో వడ్డీతో చెల్లించాలని కొన్ని కేసుల్లో తీర్పు అయితే ఇచ్చాయి. ప్రభుత్వ వాదనలు న్యాయస్థానాలు ఏకీభవించలేదు. అయితే నేపథ్యంలో గత పరిణామాలు పరిగణలోకి తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా చట్టం చేసి ఉద్యోగులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఎగ్గొట్టాలని నిర్ణయించినట్లు ఒక అప్డేట్ అయితే అందుతుంది అనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా నవంబర్ నెల ముగియడానికి ఒక రోజు మాత్రమే మిగిలింది కాబట్టి, ఎందుకంటే ముఖ్యంగా లక్షలాది మంది పెన్షనర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు, సో ఇక పంజాబ్ నేషనల్ కస్టమర్లు కూడా ఈ తక్కువ సమయంలో కొన్ని ముఖ్యమైన పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఉద్యోగులకు సంబంధించిన పెన్షనర్లకు ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా పెన్షనర్లు ఈ సంవత్సరం కూడా తమ జీవిత ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సి అయితే ఉంటుంది అనమాట.
గడువు నవంబర్ ముప్పై గడువులోగా సర్టిఫికేట్ సమర్పించకపోతే తర్వాతి నెల నుండి పెన్షన్ అనేది నిలిపివేయవచ్చు అనమాట. ఎనభై ఏళ్ళు పైబడిన సీనియర్ పెన్షనర్లకి ప్రక్రియ సౌకర్యవంతంగా పూర్తి చేయడానికి అక్టోబర్ ఒకటి నుండి నవంబర్ ముప్పై వరకు సమయం అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా యూపీఎస్లో చేరడానికి చివరి తేదీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యూపీఎస్లో చేరడానికి నవంబర్ ముప్పై చివరి తేదీ అనమాట. ఈ గడువు మొదట సెప్టెంబర్ కానీ ఉద్యోగులను చేర్చుకోవడానికి నవంబర్ను అయితే పొడిగించిందనమాట. యూపీఎస్ కొత్త పెన్షన్ ఎన్పిఎస్ నుండి భిన్నంగా ఉంటుంది. ఈ పథకం కింద ఉద్యోగులు తమ ప్రాథమిక జీతం డిఏలో టెన్ పర్సెంట్ విరాళం అయితే ఇచ్చింది. ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం విరాళం అయితే ఇవ్వాలన్నమాట. అది పాత పెన్షన్ వ్యవస్థ నుండి గణనీయంగా భిన్నంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉద్యోగులు తమ చివరి ప్రాథమిక జీతంతో యాభై శాతం ఎటువంటి సహకారం లేకుండా పొందారనమాట. ఈకేవైసీ అప్డేట్ లక్షలాది మంది పంజాబ్ నేషనల్ బ్యాంక్ కస్టమర్లు కూడా నవంబర్ ముప్పై నాటికి ఈకేవైసీ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనకు రేపటితో లాస్ట్ డేట్ అవుతుంది కాబట్టి ఈకేవైసీ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ప్రక్రియను పూర్తి చేయడంలో కస్టమర్ పీపుల్ అయితే వారి ఖాతాలు నాన్ ఆపరేటింగ్గా మారుతాయి కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నిధులు విత్డ్రా చేసుకోవడం, బదిలీ చేయడం ఇక సాధ్యం కాదు కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా పెండింగ్లో ఉంటే కనుక పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే ముఖ్యంగా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు.